వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఏకాదశి వ్రతం ద్వాదశి పారాయణం నిన్న ఈరోజు జరిగింది.
పుట్టేటప్పుడు భగవంతుడు కృష్ణ పరమాత్మ అయితే మానవుడైనటువంటి అర్జునుడు శిష్యుడు.
శ్రీ రేజేటి శ్రీరామాచార్యులు వారి సమక్షంలో ఈ యొక్క నమో వెంకటేశ యొక్క వ్రత జరిగింది.
ఆయన ముందు పొందాడు గీతాసారం. ఎలా ప్రవ మనం మన ప్రవర్తన ఏంటి, ఆచరించవలసిన విధానం ఏంటి, మొత్తం.
భక్తులు పెద్ద ఎత్తున సాంప్రదాయ వస్త్రాలతో ఈ యొక్క వ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆత్మయోని స్వయం జాతో వైఖానः సామగాయనః దేవకీనందనः స్రష్టా చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోऽభిరక్షతు. ధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహతు శ్రీవాసుదేవోऽభిరక్షతు. ఓం నమ ఇతి.
ఇక్కడ అగ్గిపెట్టి ఉన్నది వస్తుంది, రావడం కాదు, వస్తుంది అంటే ఎక్కడి నుంచి వస్తుంది మనం
చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు.
అందరూ
జ్ఞాపణం చేసాం.
ఆశీ
వస్తుందంటే ఎక్కడి నుంచి వస్తుంది మనం
అందరూ
జ్ఞాపణం చేసాం.
ఆశీ కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
ఈ రోజున చాలా సుదినం. ఏకాదశి పుట్టేటప్పుడు భగవంతుడు కృష్ణ పరమాత్మ అయితే మానవుడైనటువంటి అర్జునుడు శిష్యుడు. ఆయన ముందు పొందాడు గీతాసారం. ఎలా ప్రవ మనం మన ప్రవర్తన ఏంటి, ఆచరించవలసిన విధానం ఏంటి, మొత్తం అంతా కూడా భగవద్గీతలోనే మనకు ఉంది. మొట్టమొదటి శిష్యుడు ఎవరయ్యా అంటే అర్జునుడు. ఇక రెండవ శిష్యుడు ఎవడు అంటే ఎవడు ఎవరు కాదు, ఏకవచనం కాదు బహువచనంకి వచ్చేసింది. శంకరాచార్యుల వారు, రామానుజుల వారు, అనేక రకమైనటువంటి ఈ పీఠాధిపతులందరూ కూడా వారు మనకి గురువులై వారికి మనమందరం కూడా శిష్య పరంపర వస్తున్నది.
మరి ఇప్పుడు ప్రస్తుతానికి కలో స్మరణాన్ ముక్తి. ఈ కలియుగంలో ఎక్కువసేపు మనస్సు నిలబడదట. ఏదైనా చేద్దామంటే ఓ జపం చేద్దామని మంత్రం తీసుకుంటాం, జపం చేద్దామని సరే కొంతసేపు అయిన తర్వాత పక్కకి వెళ్ళిపోతుంటుంది మనస్సు, మాల తిరిగిపోతుందిగా. ముక్తిని పొందేటువంటి విధానం ఏది అంటే కలౌ స్మరణాన్ ముక్తి. స్మరణ చేస్తే ఉదాత్త అనుదాత్త స్వరితాలతో చదివినటువంటి వేద మంత్రములు ఎంతో హృదయపూర్వకంగా ఒక్కసారి ఓం నమో నారాయణాయ.
విశ్వాసం అంటే యథార్థం కూడా. వారు ఎంతో ప్రేమతో దర్శించుకోండి. తర్వాత ఈ స్వామిని వెంకటేశ్వర స్వామి తెలుసుకుని.
దేవాయ. ఏకాదశి వ్రతం ద్వాదశి పారాయణం కార్యక్రమం నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈరోజు ఉదయం పది గంటల వరకు నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని మా గురువుగారు శ్రీ కందాళ వెంకట సత్యశ్యామ్ గారు, వారి సతీమణి శ్రీమతి అరుణా గాయత్రి గారి ఆధ్వర్యంలో కొంతమంది జనం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది మధ్య నిన్న ఉదయం నుంచి ఈవేళ వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ విష్ణు సహస్రనామ పారాయణాలు, అలాగే అనేక భజనలు వగైరాలు నిర్వహించారు. మా గురుపత్ని శ్రీమతి అరుణా గాయత్రి గారు వీరి సమక్షంలోనే మా అందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి.
కొద్ది ముందు రండి, మీరు వెనక్కి వెళ్ళండి.
ఆది పునాదిగా తీసుకుంటే డిసెంబరు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నాలుగు రోజుల్లోనూ ఇక్కడ శ్రీ వెంకటేశ్వర ఏ ఉదయాస్తమాన సేవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇదే భద్రం పార్కు ప్రాంగణంలో నాలుగు రోజుల పాటు చాలా విశేషమైన కార్యక్రమం. తిరుమల దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉదయాస్తమాన సేవ ఎలా జరుగుతుందో అంటే సుప్రభాతం నుంచి మొదలుకొని అర్ధరాత్రి పవళింపు సేవ వరకు తిరుమల దేవస్థానంలో వెంకట శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలాంటి సేవలు నిర్వహించబడతాయో అలాంటి సేవలన్నీ ఇక్కడ ప్రత్యక్షంగా భక్తులందరూ చూసే అవకాశాన్ని మా గురుపత్ని గారు, గురువు గారు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ప్రముఖమైన ఋత్విక్కులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే మన ప్రముఖ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్త, నాలుగు వేల దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్టలు గావించిన శ్రీ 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 రేజేటి శ్రీరామాచార్యులు గారు ఈ కార్యక్రమాల్లో పాల్గొని అనుగ్రహ భాషణం చేస్తారు. సో భక్తులందరూ కూడా డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు నాలుగు రోజులు జరిగే కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా ఆకాంక్షిస్తున్నాను.